tula rasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. సహోదర సహోదరి వర్గం నుండి మీరు ఆశిస్తున్నటువంటి సహాయము సహకారము సకాలంలో అందుతుంది. దూర ప్రాంతాల నుండి విశేషమైనటువంటి శుభవార్తని, మానసిక ఉత్సాహాన్ని సంపాదించుకునే విధంగా మంచి మాటలన్నీ వినగలుగుతారు. ఊర్లో జరుగుతున్నటువంటి కొన్ని మార్పులు చేర్పులు మీకెంతో ఉపయుక్తంగాను సంతోషకరమైన వార్తగా మారతాయి. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం వస్త్ర వ్యాపారస్తులకు, బంగారం వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది. టెంపరరీ వ్యాపారాలు, తాత్కాలిక వ్యాపారాలు, సీజనల్ వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. ఒకానొక సందర్భంలో సాంకేతిక విద్యను అభ్యసించాలన్న విధంగా ఆలోచనలు ఉంటాయి. టెక్నికల్ నాలెడ్జ్ పెంచుకోవడం కోసం చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో అప్రమత్తంగా ఉండండి. అనవసరమైనటువంటి డైట్లు, ఎక్సర్సైజులు చెయ్యొద్దు. మీ ఆరోగ్యం, మీ శరీరం ఎంతవరకు సహకరిస్తుందో ఒకసారి నిపుణులను సంప్రదించి మంచి నిర్ణయం తీసుకోండి. సంతానం పట్ల అధిక శ్రద్ధ కనబరుస్తారు. వాళ్ళ ఆరోగ్య విషయంలో చొరవ తీసుకొని ఫిట్నెస్ ని పెంచాలన్న విధంగా పరిస్థితులు ఉంటాయి. కొత్త కొత్త అనారోగ్యాలు చిన్న చిన్న వయసుల్లోనే వస్తున్నాయి. వాటన్నిటిని అధిగమించాలంటే మంచి డైలీ రొటీన్ ఉండాలి, లైఫ్ స్టైల్ మార్పులనేవి ఉండాలి అన్న విధంగా మీ ఆలోచనలు ఉంటాయి. ముమ్మాటికి కార్యరూపం దాల్చడానికి ఓన్లీ 60 to 70% మాత్రమే అనుకూలంగా ఉంది. మిగతాది రెక్టిఫై చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ఏ రోజైనా కూడా, ఏ సమయమైనా కూడా మన ఆరోగ్యాన్ని రక్షించుకోవడం కోసం చేసే ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. వెనువెంటనే ప్రారంభించగలిగితే మంచి అంశాలనేవి మనకి ఏర్పడతాయి. బయట ఉన్నటువంటి వాయు కాలుష్యం వలన గాని, ఆహారంలో ఉన్నటువంటి కలుషితాల వలన గాని ఆరోగ్యాలు చాలా సున్నితంగా మారాయి. ప్రతి ఒక్కరూ చర్చించి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అంశము. అప్రమత్తంగా ఉండండి. దూర ప్రయాణాలు లాభిస్తాయి. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం. ఒకానొక స్నేహితుడు ఒక్కడే వెళ్ళలేక మనల్ని తీసుకొని వెళ్ళటం కూడా మనకు కూడా ఉపయోగపడుతుంది. మనకు పనేమీ లేకపోయినప్పటికీ ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని ఆ ప్రయాణం ద్వారా మనకి ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. మునుపటి కన్నా ఈ రోజున అవకాశాలు అధికంగా ఉన్నాయి. కోర్సులు కూడా అధికంగా ఉన్నాయి. ఏవో ఒకటి రెండు కోర్సులు చక్కగా చదువుకొని నాలెడ్జ్ ని గ్రాస్ప్ చేసుకోగలిగితే దీని ద్వారా మంచి అవకాశాలు, ఉద్యోగ పరిస్థితులు ఏర్పడతాయి. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. ఈ వారం tula rasi వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచన స్తోత్రాన్ని పఠించండి. విష్ణు సహస్రనామాలను చదువుతూ జువాజీ పొడితో గాని ఆరావళి కుంకుమతో గాని స్వామివారికి అర్చన జరిపించండి. ఈ కుంకుమ బొట్టుని నుదుటన ధరించండి. ప్రతిరోజు ప్రతినిత్యం ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణితో దైవికం పొడితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది, చికాకులు తొలగిపోతాయి. అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.